Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. నాగలేసి దుక్కిదున్ని విత్తనం పెట్టి పంట చేతికొచ్చేదాకా వ్యవసాయంలో ఎన్నో తిల వ్యయ ప్రయాసాలు ఎదుర్కొని తన ఒక్కడి కోసమే కాక దేశమంతటికీ ఆకలిని తీర్చే వ్యక్తి రైతన్న. ఎన్నో ఏండ్ల సంధి వ్యవసాయం చేస్తూ తరాలు మారినా అదే బాటలో నడిచే రైతన్నలకి కాలానికి తగ్గట్టుగా పంటల సాగుతో పాటు వ్యవసాయంతో ముడిపడి ఉన్న పశుపోషణ, కోళ్ళు, మేకలు, గొర్రెలు, చేపల వంటి వాటి పెంపకం మీద సుఖ అవగాహన కల్పిస్తుంది ఇల్లు వ్యవసాయం కార్యక్రమం. ఈరోజు ఈ కార్యక్రమంలో వివిధ పండ్ల తోటల్లో వచ్చే తెగుళ్ళు, వాటి యాజమాన్య పద్ధతుల గురించి adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు సి అశ్వినితో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు పి కమలాకర్ రెడ్డి. రైతాంతరంగంలో కుటుంబ వ్యవసాయం గురించి కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ టీకి చెందిన దుర్గం వెంకటితో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు యు దినేష్. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ముందుగా వాతావరణ సూచన. నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో రెండు రాష్ట్రాల తీరాల వెంబడి వాయుగుండం కొనసాగుతున్న సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో అక్కడక్కడ ఈరోజు రేపు వర్షాలు కురిసే అవకాశం ఉంది. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ప్రతి సంవత్సరం అక్టోబర్ ఏడున అంటే ఈ రోజున ప్రపంచ పత్తి దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. పత్తిని భారతదేశంలోనే కాకుండా ప్రపంచమంతటా పెద్ద ఎత్తున రైతులు పండిస్తున్నారు. పత్తి ఉత్పత్తి కోట్లాది మందికి ఉపాధిని కల్పిస్తుంది. గట్లనే ప్రపంచవ్యాప్తంగా పత్తి ఉత్పత్తి రంగంలో ఎదురవుతున్న సవాళ్లను పరిష్కరించడం ప్రపంచ పత్తి దినోత్సవ లక్ష్యం. దాదాపు డెబ్బై ఐదుకి పైగా దేశాల్లో పత్తిని సాగు చేస్తున్నారు రైతులు. దుస్తులు, ఆహారం రెండింటినీ అందించే ఏకైక పంట కూడా ఇదే. పత్తి గింజల నుంచి వంట నూనె, పశువుల దానా కూడా ఉత్పత్తి అవుతున్నాయి. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ఏ కాలంలో అయినా కాలానికి తగ్గట్టుగా విరివిగా కాసే పండ్లు ఎన్నో. అందులో సంత్ర, జామ, నిమ్మ, కొబ్బరి, సపోటా, మామిడి, బొప్పాయి ఇలా అనేవి చాలా ఎక్కువగా పండ్ల తోటలు ఉంటాయి. మరి ఇలాంటి పండ్ల తోటల పెంపకంలో చేసే రైతులు పండ్ల నాణ్యతని కాపాడుకోవడానికి దిగుబడి ఎక్క రావాలని ఎన్నో తీర్ల జాగ్రత్తలు పాటిస్తారు. కానీ రైతులు ఎక్కువగా ఎదుర్కొనే సమస్య ఈ పండ్ల తోటల్లో తెగుళ్ళు సోకడం. దీనివల్ల కొమ్మలు ఎండుబారడం, పూత కాత రాలిపోవడం, అలాగే ఆకులు ముడుచుకుపోవడం వంటి సమస్యలు ఏర్పడి కాసే కాతని ఆపేస్తాయి. ఈ సమస్యని తగ్గించుకోవడానికి ఎలాంటి యాజమాన్య పద్ధతుల్ని పాటించాలో ఇప్పుడు adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు సి అశ్విని ముచ్చటలో విందా. వీరితో ముచ్చట పెడతారు పి కమలాకర్ రెడ్డి.
అశ్విని గారు నమస్కారం.
నమస్కారం అండి.
అయితే ప్రధానంగా నిమ్మ బత్తాయి తోటల్లో ఎండు తెగులు మరియు బంక తెగులు ఎక్కువగా కనిపిస్తుంది కదా! ఈ తెగులు లక్షణాలేంటి? ఆ తెగులు నివారణకు ఎలాంటి చర్యలు చేపట్టాలో ముందుగా తెలియజేయండి.
అయితే మనకు ఉమ్మడి adilabad జిల్లా విషయానికి వస్తే అండి, మనకు నిమ్మ, బత్తాయి, దాని తర్వాత దానిమ్మ, బొప్పాయి, జామ ఈ తోటలు విస్తీర్ణ పరంగా ఎక్కువగా ఉన్నాయి. అయితే మన దగ్గర మనకు నేలల విషయానికి వస్తే మనకు ఇవి ఆల్కలైన్ నేలలు, అంటే క్షారత్వంతో కూడిన నేలలు ఉండడం వల్ల మనకేమవుతుందంటే ఆ బంకమన్ను శాతం ఉండడం ఎక్కువగా ఉండడం వల్ల మనకు ఎండు తెగులు కానివ్వండి ఎక్కువ మొత్తంలో రావడం జరుగుతుంది అన్నట్టు. అయితే దీనికి ఒక ప్రధాన లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే నిమ్మ, బత్తాయిలో ఈ ఎండు తెగులు సర్వసాధారణంగా మనకు వేర్లకు సోకడం జరుగుతుంది. దాని తర్వాత నేల ద్వారా వ్యాప్తి చెందుతుంది కాబట్టి ఈ నేల ద్వారా వచ్చే శిలీంధ్రాలు ఏవైతే ఉంటే ఫ్యూజేరియం అనే తెగులు, శిలీంధ్రపు తెగులు, ఇది ఎక్కువ మొత్తంలో ఆశించి మనకు వేర్లని నశింపజేసి మనకు ప్రధానంగా పోషకాలు మొక్కకు అందకుండా చేస్తుంది అన్నట్టు.
హుహు.
ఒకవేళ మనం గుర్తుపట్టాలంటే ఏం చేయాలంటే మనకు ఈ ఎండు తెగులు వచ్చినప్పుడు ఒక మొక్క యొక్క మనకు సగభాగం నుండి, అంటే మన కొనల భాగం నుండి ఆకులు ఎరు పసుపు రంగుకు మారిపోయి కొద్ది కొద్దిగా మొక్క అనేది ఎండిపోవడం జరుగుతుంది. అయితే మనకు బత్తాయి తోటల విషయానికి వస్తే ఎండు తెగులు లక్షణాలు చూసుకున్నట్లయితే ఒకటేసారి విపరీతంగా పూత పూసి కొన్ని రోజులకు ఆ పూత రాలిపోయి క్రమక్రమంగా ఒక్కొక్క కొమ్మ ఎండిపోతూ మొత్తం కొమ్మలు అనేవి ఎండిపోవడం జరుగుతుంది. అదే మనకు బంక తెగులు విషయానికి వస్తే బంక తెగులు వచ్చేసి మనకు నిమ్మ తోటలో రాదండి. మనకి ఎక్కువ మొత్తంలో వచ్చేది ఓన్లీ బత్తాయి తోటల్లోనే మనకు ఈ బంక తెగులు అనేది ఎక్కువ మొత్తంలో కనిపిస్తుంది. అయితే ఈ బంక తెగులు కూడా మన సాధారణంగా వర్షాకాలంలో దీని యొక్క ఉధృతి బాగా ఎక్కువగా ఉంటుంది. అయితే మనం ఏంటంటే సర్వసాధారణంగా ఇది వచ్చే సమస్య ఏంటిదంటే మనకు నిమ్మ తోటలో మామూలుగా అన్ని తోటలు రింగు పద్ధతిలో మనం నీరు వార్చుకుంటాం.
హుహు.
కానీ రింగు పద్ధతి పారించుకోవడం వల్ల మనకు నీరు అనేది నేరుగా మనకు ప్రధాన కాండంకు తాకడం వల్ల ఏమవుతుందంటే ఆ మొక్క యొక్క మొదలు భాగంలో ఈ ఎండు తెగులు ఉండడం వల్ల, దాని తర్వాత వేరే యొక్క శిలీంధ్రాలు ఉండడం వల్ల మనకు ఆ ఫైటోప్తెరా శిలీంధ్ర వృద్ధి చెంది మనకు మొక్క యొక్క మొదలు భాగం అనేది ఏంటంటే మనకు కొద్దిగా నలుపు రంగుకు మారిపోయి నీటి తడిసిన మచ్చలు ఏర్పడి బంక తెగులు రావడానికి ఆస్కారం అవుతుంది. కాబట్టి రైతులు తప్పనిసరిగా మనకి బంక తెగులు రాకుండా ఉండాలంటే మనకు మొక్క యొక్క ప్రధాన కాండం నుంచి మొదటి రింగు అనేది నలభై ఐదు సెంటీమీటర్ల దూరంలో పెట్టుకోవాలి.
హుహుహు.
దాని తర్వాత ఇంకొక రింగు కూడా మనకు నలభై నుంచి యాభై సెంటీమీటర్లు ఇట్లా డబల్ రింగు మెథడ్ పద్ధతిలో మనము ఈ డబల్ రింగు పద్ధతిలో వేసుకుంటే మనకు ఈ బంక తెగుల నుంచి మనం కొద్దిగా కాపాడుకోవచ్చు.
హుహు. హ్మ్.
అయితే బంక తెగులు లక్షణాలు చూసుకున్నట్లయితే ఆ ప్రధాన కాండం ఏదైతే మొదలు భాగం ఏదైతే ఉందో నలుపు రంగుకు మారడం, నీటి తడుసు మచ్చలు ఏర్పడిన తర్వాత అక్కడ నుంచి కొద్దిగా జిగురు ద్రావణం బయటకు వస్తున్నట్టు అది మొత్తం బంకలాగా తయారవుతుంది. మనము చూసుకున్నట్లయితే బయట నుంచి గోకి చూసినట్లయితే బంక అనేది రావడం జరుగుతున్నట్టు. అయితే ఈ బంక వచ్చినప్పుడు మనము రైతులు ఏ చెట్లకు ఉందో ఆ చెట్టు యొక్క బంక అనేది మనము కత్తితో కానీ ఏదైనా షార్ప్ నైఫ్తో తీసేసి అక్కడ మనకు సిఓసి మనకు తెలుసు కాపర్ ఆక్సీ క్లోరైడ్, blue copper అనే వ్యాపార నామంతో మనకు మార్కెట్లో వస్తుంది. ఆ కాపర్ ఆక్సీ క్లోరైడ్ మనం రసాయనాన్ని ఒక పూతలాగా మనము ఒక పేస్ట్ లాగా చేసుకొని ఎక్కడైతే బంక తెగులు గోకి వేసిన భాగం అవుతుందో ఆ కాండం యొక్క మొదలు చుట్టూ మొత్తం కూడా మనము ఈ పేస్ట్ అనేది పూత పూసుకోవాలి. అలా పూత పూయడం వల్ల మనకు ఆ బంక తెగులు అనేది మన పై భాగం ప్రధాన కాండం యొక్క పై భాగం కొమ్మలకు మనము సోకకుండా కాపాడుకోవచ్చు. అదే కాకుండా మన కాపర్ ఆక్సీ క్లోరైడ్ తర్వాత కార్బన్డైజిమ్ని కూడా మనము ఒక గ్రాము లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకుంటే కూడా ఈ బంక తెగులు రాదు. ఒక బంక తెగులు యొక్క తీవ్రత ఎక్కువ మొత్తంలో ఉందనుకున్నప్పుడు మాత్రమే మనము మెటలాక్సిల్, రిడోమిల్ గోల్డ్ లేదా రిడోమిల్ ఎంజెడ్ అనే మార్కెట్లో పేరుతో దొరుకుతుంది. ఈ మెటలాక్సిల్ ద్రావణం కూడా మనం పది లీటర్లు మనం ముప్పై గ్రాములు కలుపుకొని పిచికారీ చేసుకుంటే ఈ బంక తెగులు రాకుండా ఉంటుంది. అలాగే మనం ఎండు తెగులు కనుక చూసుకున్నట్లయితే దానికోసమైతే మనం కాపర్ ఆక్సీ క్లోరైడ్ ముప్పై గ్రాములు పది లీటర్ల నీటి కలిపి మనము మొక్క అంతా చెట్టు అంతా తడిచేలా మనం పిచికారీ చేసుకుంటే దీని ఉధృతి కూడా నివారించుకోవచ్చు.
అయితే నిమ్మ తోటల్లో పాము పొడ మరియు గజ్జి తెగులు ఆశిస్తుంటాయి కదా, వీటి లక్షణాలు ఏంటి మరియు దీనికి ఎట్లాంటి నివారణ చర్యలు చేపట్టాలో తెలియజేస్తారా?
అయితే మనకి నిమ్మ తోటల్లో వర్షాకాలంలో ఎక్కువ మొత్తంలో మనకు గజ్జి తెగులు తెలుసు. మన మార్కెట్లో కాయల పైన చూస్తూ ఉంటాం, చిన్న చిన్న గరుకు మచ్చలు కనిపిస్తాయి, దాన్ని మనం గజ్జి తెగులు అంటాము.
హుహు.
ఇది వచ్చేసి మనకు బ్యాక్టీరియా ద్వారా వస్తుంది అన్నట్టు. ఈ బ్యాక్టీరియా ద్వారా రావడం వల్ల ఏమవుతుందంటే మనకు ఈ గజ్జి తెగులు అనేది మనకు సర్వసాధారణ లక్షణాలు చూసుకున్నట్లయితే చెట్టు యొక్క ప్రతి భాగం పైన ప్రతి భాగం పైన అంటే కొమ్మలు కానివ్వండి, బ్రాంచెస్లో మనము ట్విక్స్ అంటాం వాటిపైన కానివ్వండి, పత్రవృంతాలు లేదా పువ్వులు, దాని తర్వాత చిన్న చిన్న కాయలు, పిందె ఏర్పడే దశలు, మొక్క యొక్క ప్రతి చెట్టు భాగం కూడా బ్యాక్టీరియా అనేది ఆశించడం జరుగుతున్నట్టు.
హ్మ్.
ఈ బ్యాక్టీరియా ఆశించడం వల్ల ఏమవుతుందంటే కొన్ని చోట్ల కొన్ని మొక్కల్లో అవి మొక్కలు తట్టుకోక ఎండు పుల్లలు ఏర్పడుతున్నాయి. అంటే పూత రాలిపోతుంది, కొమ్మ యొక్క అంచు భాగాలు ఎండు గట్టిగా అయిపోతున్నాయి.
హుహు.
అలా ఎండు పుల్లలు ఏర్పడడం వల్ల మనకి ఏమవుతుందంటే పూత కాత లేట్ అవుతుంది. దాని తర్వాత ఆలస్యం అవడం వల్ల కూడా రైతులు దిగుబడి పొందలేకపోతున్నారు.
హుహు.
పూత రాలిపోవడం ప్రధాన సమస్య అవుతుంది. ఒకళ్ళు పింద కట్టినా కూడా పింద కూడా ఆగడం లేదన్నట్టు. ఈ బ్యాక్టీరియా అనేది ఎక్కువ మొత్తంలో ఆశించడం వల్ల కూడా రైతులు నష్టపోతున్నారు. అయితే దీన్ని మనం నివారించుకోవాలంటే బ్యాక్టీరియాకు మనకు మార్కెట్లో యాంటీబయాటిక్స్ స్టెప్టోసైక్లిన్ లేదా స్టెప్టోమైసిన్ సల్ఫేట్ ఏదైనా కూడా ఒక యాంటీబయాటిక్ని మనము యాభై మిల్లీగ్రాములు మనము నేరుగా పిచికారీ చేయకుండా దీంతో పాటు కాపరాక్సి క్లోరైడ్ కానివ్వండి లేదా కార్బాండిజం, కాపర్ ధాతు ఏదైనా కార్బాండిజం కానివ్వండి కలిపి మనము పిచికారీ చేసుకుంటే మనకు బ్యాక్టీరియా తెగులు నివారించుకోవచ్చు.
హుహు.
అయితే బ్యాక్టీరియా తెగులు తప్పనిసరిగా మనం పదిహేను రోజుల వ్యవధిలో సేమ్ ఇదే ద్రావణాన్ని మనము మూడు సార్లు పిచికారీ చేయాలి. అలా పిచికారీ చేసినట్లయితేనే ఈ బ్యాక్టీరియా తెగులు నివారించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే పాము పొడ తెగులు విషయానికి వస్తే ఈ మధ్య కొన్ని చోట్లలో సర్వసాధారణంగా కూరగాయ పంటలు కనిపిస్తుంది. కానీ ఏమవుతుందంటే మనకు ఇక పక్క పక్క పంటలు ఉండడం వల్ల కూడా ఈ పాము పొడ తెగుల లీఫ్ మైనర్ అంటారు.
హుహు.
అయితే ఈ ఏం చేస్తుందంటే పురుగు అనేది ఆకుల పైన చిన్న చిన్న చారలు, తెలుపు రంగు చారలు ఏర్పాటు చేసి మనం దూరం నుంచి చూస్తున్నైతే ఒక పొడలాగా అంటే మనకు తెలుపు రంగు కనిపిస్తాయి అన్నట్టు, చిన్న చిన్న పాముల్లాగా. అందుకే దాన్ని పాము పొడ అంటారు. అయితే దీనివల్ల కూడా ఏమవుతుందంటే పూత అనేది ఎక్కువ మొత్తంలో రాలిపోతుంది. ఆకులు కొత్తగా వచ్చిన చిగుర్లు కానీ ఆకులు కూడా ఉండడం లేదన్నట్టు. అయితే ఈ పాము పొడ తెగులు నివారణకి మనకు ఇవి కీటకం ద్వారా వస్తుంది కాబట్టి క్లోరోపైరిఫాస్ రెండున్నర ఎంఎల్ లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. లేదంటే సైపర్మెత్రిన్ కానీ డెల్టామెత్రిన్ కానీ వన్ ఎంఎల్ పిచికారీ చేసుకోవచ్చు. లేదనుకుంటే డైమిథోయేట్ టూ ఎంఎల్ లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకుంటే ఈ పాము పొడ తెగులను కూడా నివారించుకోవచ్చు.
అయితే నిమ్మ తోటలతో పాటు మన జిల్లాలో చాలామంది రైతులు జామ తోటలు కూడా పెంచుతున్నారు కదా! అయితే ఈ జామ తోటల్లో వేరుకుళ్ళు, ఎండు తెగులు ఈ తెగుళ్ళ నివారణకు ఎట్లాంటి చర్యలు చేపట్టాలో తెలియజేయండి.
అయితే జామ తోట విషయానికి వస్తే మనకు జామ తోటలు వచ్చేసి మనకు తైవాన్ జామ హైబ్రిడ్ రకాలు అనేటి ఈ మధ్య తోటలో అధిక సాంద్రతలో ముందులా కాకుండా మనము అధిక సాంద్రతలో four by four meter five by four అలా పెంచుకోవడం జరుగుతుంది.
హుహు.
అలా పెంచుకోవడం వల్ల ఏమవుతుందంటే మన బంక నేలలు కాబట్టి ఈ వేరుకుళ్ళు తెగులు అనేది సర్వసాధారణంగా నీరు నిల్వ ఉన్న ప్రదేశాలలో వస్తుంది. ప్రస్తుతం మనకు నీరు నిల్వ ఉంటే వేరుకుళ్ళు వస్తుంది, లేదంటే ఎండు తెగులు అనేది నీరు ఉన్నా లేకపోయినా కానీ ఎండు తెగులు అనేది ఎక్కువ మొత్తంలో వస్తుంది. దీని యొక్క ప్రధాన కారణం అనేది ఏంటంటే నేలలో మనకు క్షారత్వం ఉండడం వల్ల అన్నట్టు.
హుహు.
అయితే నేలలు క్షార నేలలు ఉండడం వల్ల ఎండు తెగులు వస్తుంది. దీంతో పాటే జామ తోటలో ప్రధానంగా ఎండు తెగులతో పాటు నులి పురుగుల ఉధృతి ఎక్కువగా ఉంటున్నట్టు. ఎక్కడైతే చెట్లలో ఎండు తెగులు ఉంటుందో దాంతో పాటు నులి పురుగులు కూడా ఆశించి ఈ రెండు కలిసిపోయి మనకు మొక్కని మొత్తానికి ఎండిపోయినట్టే చేస్తున్నాయి అన్నట్టు.
హుహు.
అయితే రైతులు ఏమవుతుందంటే మనం ఎండు తెగులకు నివారణ తీసుకున్నా కూడా ఒక్కొక్కసారి మొక్క చనిపోతుంది. ఒక ఎండు తెగులు నివారణ తీసుకున్న తర్వాత కూడా మొక్క చనిపోతుంది అంటే మనం గుర్తుపెట్టుకోవాలి అక్కడ మనకు నులి పురుగుల ఉధృతి కూడా ఎక్కువగా ఉందని. అయితే వీటి నివారణకి ఏం చేయాలంటే ఎండు తెగులు చోటు ఎక్కడైతే మనకు కనిపిస్తుందో దానికోసం మనము ముప్పై గ్రాముల కాపరాక్సి క్లోరైడ్ని పది లీటర్ల నీటికి కలుపుకొని మొక్క మొత్తము అంటే చుట్టూ రింగులాగా పోసుకోవాలి.
హుహు.
అలా ద్రావణం పోసుకుంటే ఎండు తెగులు నివారించుకోవచ్చు. లేదు మనము ట్రైకోడర్మా విరిడి కానివ్వండి లేదా సూడోమోనాస్ ఫ్లోరసెన్స్ కానివ్వండి, ఇవి కూడా మన పశువుల ఎరువులో వేసుకొని వృద్ధి చెందించి దాన్ని కూడా మనం మొక్క మొదలు వేసుకున్నాం అనుకోండి, మొక్క ఆరోగ్యంగా కూడా ఉంటుంది. దాని తర్వాత శిలీంద్రం అనేది చనిపోతుంది అన్నట్టు. ఇప్పుడు నేను చెప్పినట్టు నులి పురుగుల ఉధృతి ఈ మేజర్స్ తీసుకున్న తర్వాత కూడా మనకు మనకు లేదు ఇంకా మొక్క కరెక్ట్ ఉండడం లేదు, చనిపోతుంది, లేకపోతే ఆకులు పూత అని రాలిపోతున్నాయి, మొక్క వడిలిపోతుంది అనుకున్నప్పుడు అప్పుడు ఏం చేయాలంటే మనం కార్బోఫ్యూరాన్ గుళికలు కార్బోఫ్యూరాన్ గుళికలు మనం వచ్చేసి ఎనిమిది నుంచి పది కిలోలు ఒక ఎకరానికి మనం మొత్తము చల్లుకున్నట్లయితే మనకి నులి పురుగుల ఉధృతి అనేది తక్కువగా ఉంటుంది.
హుహు.
దాని తర్వాత మొక్క అనేది ఆరోగ్యంగా ఉంటుంది.
అయితే దానిమ్మ తోటల్లో కనిపించే బ్యాక్టీరియా ఎండు తెగులు ఈ వీటి లక్షణాలేంటి? అసలు ఎలాంటి నివారణ చర్యలు చేపట్టాలి దీనికి?
అయితే మనకు దానిమ్మ తోటల్లో ప్రధానంగా వచ్చేది ఒకటి ఆల్టర్నేరియా, రెండోది బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు. అయితే మన ఉమ్మడి adilabad జిల్లాలో ఎక్కువ మొత్తంలో మనకు రైతుల పరంగా చూసుకున్నట్లయితే చెప్పుతున్నది మాత్రము బ్యాక్టీరియా ఎండు తెగులు లేదా దీన్ని బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు అంటారు. అయితే దీని లక్షణాలు చూసుకున్నట్లయితే మనకు ప్రధానంగా మొదటగా ఇవి ఆకుల్లో ఆశించినప్పుడు ఆకుల యొక్క అంచులు వచ్చేసి వి ఆకారపు నలుపు రంగుల మచ్చలు ఏర్పడతాయి.
దాని తర్వాత ఒకవేళ కాయల పైన చూసుకున్నట్లయితే మనకు కాయల పైన నూనె డాగు మచ్చలు అనేటివి కనిపిస్తాయి అన్నట్టు. ఒకవేళ పువ్వుల పైన కూడా మనకు నూనె డాగు నలుపు మచ్చలు కనిపిస్తాయి. లేదు ఒకవేళ కాయ మనకు ఎదిగిన తర్వాత కూడా ఈ బ్యాక్టీరియా తెగులు ఉంటే ఆ కాయ పగుళ్ళు అన్నట్టు ఎల్ ఆకారంలో కానివ్వండి, వి ఆకారంలో కానీ పగుళ్ళు ఏర్పడతాయి. ఒకవేళ ఈ బ్యాక్టీరియా మచ్చ తెగులు అనేది మొక్క అంతా ఆశించినప్పుడు మనకు నిమ్మ తోటల్లాగా ఇందులో కూడా ఎండు పుల్లల సమస్య అనేది ఎక్కువగా వస్తుంది అన్నట్టు. అయితే బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు నివారించుకోవడానికి ప్రధానంగా చేయాల్సిన పని ఏంటిదంటే మనం మొత్తం తోటంతా మొదట శుభ్రపరచుకున్న తర్వాత బ్లీచింగ్ పౌడర్ అనేది ఎనిమిది నుంచి పది కిలోలు బ్యాక్టీరియా ఉధృతిని బట్టి ఎక్కువ మొత్తంలో ఉంటేనేమో పది కిలోలు వేసుకోవాలి ఒక ఎకరానికి. లేదు అంటే ఎనిమిది కిలోలు మొత్తం నేల కొద్దిగా తడిగా ఉన్నప్పుడు ఆ బ్లీచింగ్ పౌడర్ వేసుకోవడం వల్ల మనకు ఒకవేళ పువ్వులు, ఆకులు, కాయలు రాలిపోయినా ఎక్కడైనా బ్యాక్టీరియా ఉంటే చనిపోతున్నట్టు. ఆ బ్లీచింగ్ పౌడర్ వేసుకున్న తర్వాత మళ్ళీ మన మొక్కకు స్ట్రెప్టోమైసిన్ సల్ఫేట్ కానివ్వండి లేదా స్ట్రెప్టోసైక్లిన్ని మనము యాంటీబయాటిక్ని ఒక కాపర్ ధాతు కాపర్ ఆక్సిక్లోరైడ్తో కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనము వంద మిల్లీగ్రాముల స్ట్రెప్టోసైక్లిన్ని మనము ముప్పై గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ ద్రావణంతో కలిపేసి పిచికారీ చేసుకోవాలి. అయితే దీన్ని కూడా మనం మూడు దఫాలుగా పదిహేను రోజుల వ్యవధిలో మూడు సార్లు పిచికారీ చేసుకుంటే మనకి బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు అనేది నివారించుకోవచ్చు అన్నట్టు.
అయితే బొప్పాయి తోటల్లో వైరస్ తెగులును ఎట్లా గుర్తించాలి? దాన్ని ఎట్లా నివారించాలంటారు?
అయితే మనకి బొప్పాయి రకాలు కూడా వచ్చేసి మనము సంవత్సరము పొడవునా వచ్చేసి రైతులు ఎంచుకుంటున్నారు కాబట్టి హైబ్రిడ్ రకాలని. అయితే దీంట్లో మనకు మొజాయిక్ తెగులు అని, ఇంకొకటి papaya ring spot virus ring మచ్చల్లాగా వస్తుంది. ఈ రెండు తెగులు అనేవి ఎక్కువ మొత్తంలో కనిపిస్తున్నాయి. ఇవి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆకులు మొత్తం ముడుచుకోవి దగ్గరకు అయిపోయి ఒక రబ్బర్ లాగా అయిపోవడం, లేకపోతే కాయల పైన చూస్తే మనకు రింగు రింగులాగా మనం పచ్చని మచ్చలు అనేవి కనిపిస్తాయి అన్నట్టు. అయితే ఈ రెండు కూడా తెగులు మనకు కీటకాల ద్వారా వ్యాధిని వ్యాప్తి చెందిస్తున్నాయి. ఒకటి పేనుబంక, ఇంకొకటి తెల్లదోమ. ఈ కీటకాల ద్వారా మనకు అవి ఒక వాహకంలా పనిచేసి ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకు మనకి వైరస్ తెగులు అనేది వ్యాప్తి చెందుతున్నాయి. సర్వసాధారణంగా మనకు వైరస్ తెగులకు ఎలాంటి మందులు లేవు కాబట్టి మనం ముందుగా ఈ కీటకాలను నివారించుకోవాలి. కాబట్టి పేనుబంక, తెల్లదోమని, రసం పీల్చే పురుగులను తగ్గించుకోవాలి. అయితే వీటి కోసం మనము డైమిథోయేట్ రెండు ఎంఎల్ లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. లేదనుకుంటే సైపర్మెత్రిన్ కానీ, డెల్టామెత్రిన్ కానివ్వండి, లేదా మోనోక్రోటోఫాస్ కానివ్వండి మనం పిచికారీ చేసుకుంటే మనం ఈ కీటకాలు తగ్గించడం వల్ల వైరస్ తెగులు కూడా నివారించుకోవచ్చు. అయితే ముందుగా రైతులు వైరస్ ఆశించిన మొక్కలు మాత్రం తప్పనిసరిగా పీకేసేయాలి. ఒకవేళ అలా ఉంచినట్లయితే మనకు దాని యొక్క పండు యొక్క నాణ్యత అనేది దెబ్బతింటుంది అన్నట్టు, అంతగా రుచిగా రావన్నట్టు. తప్పనిసరిగా వైరస్ మొక్కల నాశనం అంటే పీకేయడమే దీనికి ప్రధానమైన మనకు అంటే అధిక దిగుబడి రావాలంటే తప్పనిసరిగా వైరస్ మొక్కలు అనేది తీసేయాలన్నట్టు.
అయితే బాగుంది, తెగుళ్ళ గురించి చెప్పిండ్రు, నివారణ గురించి చెప్పిండ్రు. అయితే పండ్ల తోటల్లో అధిక దిగుబడి సాధించడానికి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అయితే మనకు సర్వసాధారణంగా ఈ పండ్ల తోటల్లో అన్నిట్లో కూడా మనకు నిమ్మ, బత్తాయి, దానిమ్మ వీటిలో మనకు వాటర్ స్ప్రౌట్స్ లేదా వాటర్ షూట్స్ అంటారు. అంటే నీటి పిలకలు లేదా నీటి మొక్కలు. ఇవి ఎలా వస్తాయి అంటే మనకు ప్రధాన కాండం యొక్క మొదలు నుంచి మనకు ఆహ్, ఆకుపచ్చని పక్కకున్న చిన్న చిన్న కాండ మొక్కల్లాగా వస్తాయన్నట్టు. అవి చూసుకున్నట్లయితే బాగా పచ్చగా ఉండి బాగా హెల్తీగా ఉంటాయన్నట్టు.
హ్మ్.
ఆరోగ్యవంతంగా ఉంటాయి. అవి ఉండడం వల్ల ఏమవుతుందంటే మొక్క చుట్టూ ఉండడం వల్ల ఏవైతే మనం పోషకాలు మనము ఎరువులు గానియండి, లేకపోతే సూక్ష్మ పోషకాలు గానియండి, లేకపోతే పచ్చి రొట్టె ఎరువులు ఏవి వేసినా కూడా ప్రధాన కాండం కాకుండా ఈ పక్క పిలక మొక్కలనేవి తీసుకోవడం జరుగుతుంది.
హ్మ్.
అలా తీసుకోవడం వల్ల కూడా ఏమవుతుందంటే మన ప్రధానంగా పూత ఖాతాలో మనకు బాగా వ్యత్యాసం అంటే మనకు దిగుబడి అనేది తగ్గిపోతున్నది. కాబట్టి తప్పనిసరిగా ఈ నిమ్మ, బత్తాయి, దానిమ్మలో వాటర్ షూట్స్ అంటే నీటి పిలకలు అనేటివి తీసేయాలన్నట్టు. కింది నుంచే మొత్తానికి కింది భాగం నుంచి కత్తిరించేసుకోవాలి.
హ్మ్.
కత్తిరించేసుకున్న తర్వాత తప్పనిసరిగా ఆ భాగంలో ట్రైకోడర్మా విరిడిని ఒక పూతలాగా పేస్ట్ లాగా చేసి పూసుకోవాలి. లేదనుకుంటే కాపరాక్సి క్లోరైడ్‌ని లేదా కార్బండిని కూడా ఒక పేస్ట్ లాగా చేసి పూతగా తప్పనిసరిగా పూసుకోవాలన్నట్టు. అలా పూసుకుంటేనే మనకేమవుతుందంటే దాంట్లో బంక తెగులు కానియండి, ఎండు తెగులు రాకుండా నివారించుకోవచ్చు.
బావుందండి. అశ్విని గారు, పండ్ల తోటల్లో వచ్చే తెగుళ్ళు, వాటి నివారణ గురించి చాలా చక్కగా వివరించిండ్రు. ధన్యవాదాలండి. నమస్కారం.
ధన్యవాదాలండి.
ఇప్పటి వరకు వివిధ పండ్ల తోటల్లో వచ్చే తెగుళ్ళు, వాటి యాజమాన్య పద్ధతుల గురించి adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు సి అశ్వినితో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది పి కమలాకర్ రెడ్డి. మీరు వింటున్నారు akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా రైతాంతరంగం. వ్యవసాయంలోని అనుభవాలని స్వయంగా రైతన్నే తన ముచ్చట్లో వినిపించే కార్యక్రమం ఇది. వ్యవసాయం అంటే ఒకరు చేసేది కాదు, ఒకరి వల్ల అసలు అయ్యేది కాదు. విత్తనం పెట్టిన కాడికెళ్ళి పంట చేతికొచ్చేదాకా అరక, ఎరువులు, మందులు, కలుసుడు, నీళ్లు కట్టుడు, ఇలా ఎన్నో పనులు. ఈ పనులన్నీ ఒక్కనితో అసలు కాని పని. అలాగని బయట మనుషులతో కైకిలు పెట్టి అన్ని చేపిద్దామంటే అది ఎక్క ఖర్చులకు దారితీస్తుంది. చాలామంది రైతులు వ్యవసాయం పనులకి తమ కుటుంబంలోని తమ వారితోనే కలిసి చేస్తూ ఉంటారు. దానివల్ల పని త్వరగా అవడంతో పాటు కైకిళ్ళ ఖర్చు కూడా తగ్గి కుటుంబం ఎన్నో తీర్ల లాభాలను పొందుతుంది. గీ ముచ్చటని ఈరోజు రైతు దుర్గం వెంకటి రైతాంతరంగం కార్యక్రమంలో చెబుతున్నారు. మరి వీరిది కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ టీ గ్రామం. వీరితో ముచ్చట పెడుతున్నారు యు దినేష్.
దుర్గం వెంకటి గారు, మీకు నమస్కారం అండి.
నమస్తే సార్.
చెప్పండి, మీకెంత భూమి ఉంటుంది?
మూడు ఎకరాలన్నర.
ఎందరు పని చేస్తారు మీ వ్యవసాయ భూమిలో?
ఇద్దరు భార్యాభర్తలం. చిన్నప్పటి నుంచి నాకు చదువు లేదు.
ఎందుకు చదువుకోలేదు మరి?
నేను చదువుకోవాలి అప్పుడు వ్యవసాయమే.
ఉమ్.
మేము అప్పుడు మూడు అరకలు కడుతుంటే నాన్న చేతిలో పదహారు ఎకరాల భూమి ఉండే, డివైడ్ చేసి ఇచ్చిండు.
ఉమ్. ఉమ్.
నాన్న కాలం చేసిండు, అమ్ముంది.
ఉమ్.
మేము నలుగురు అన్నదమ్ములం.
మీరు ఇద్దరు భార్యాభర్తలు కలిసి పనిచేస్తున్నారు. మీ పని ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది పొద్దున్న?
నేను పొద్దున ఆరు గంటలకు అట్లా వస్తా, ఆమె తొమ్మిది గంటలకు వస్తుంది టిఫిన్ తీసుకొని.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇద్దరం కలిసి పని చేస్తాం.
ఆరు గంటలకు వచ్చి ఏం పని చేస్తారు ప్రొద్దున?
పొద్దున డౌరా కడతా నేను. ఆమె వస్తేనే అన్నం తిని మళ్ళీ కలుపు తీసుకుంటాం.
ఆరు గంటలకి అరక కడతా అంటున్నారు కదా, మరి ఎడ్లు ఎప్పుడు మేయాలా?
ఎడ్లు మేపుకొని వస్తా సార్ నేను. ఇంటికానే ఎడ్లు మేపుతా, అరిగడ్డి మేపుతా, తౌడు మేపుతా. ఎడ్లకు ఉపాసం లేదు, ఎడ్లు ఇంటికాడనే మేస్తాయి. పొద్దున నేను మూడున్నరకు లేస్తా, ఎడ్లు మేపుతా, చాయ్ తాగి టీ తాగి వెళ్ళేస్తా. పొద్దున ఐదు గంటలకు వెళ్తే చేనుకి వచ్చేసరికి గంట పడుతుంది. ఎడ్ల బండి కట్టుకొని ఆరు గంటలకు అట్లా అరక కడుతుంది డైలీ ఎప్పుడైనా.
కొన్ని సందర్భాల్లో ఆరు గంటలకు చీకటి కూడా ఉంటుంది కదా మరి.
ఏం చీకటి ఉండదు.
అయితే మరి నీకు పని మస్తు వస్తుంది ఒక రోజులో.
అవు, నాలుగు ఎకరాలు డవర కొడుతుంది నేను ఒక్కటి రోజులో.
మళ్ళీ సాయంత్రం ఎప్పుడు దాకా అరకబడతావు?
ఐదు ఐదున్నర దానికి అరక పడుతుంది సార్.
ఐదు ఐదున్నర దాకా అంటే నువ్వు దాదాపుగా పన్నెండు గంటలు నడుస్తావు.
నడుస్తా.
పన్నెండు గంటలు నడిస్తే ఎన్ని కిలోమీటర్లు నడిచినట్టు అవుతుంది నీకు?
లెక్క ఉంటుందా సార్ దానికి?
గంటకు ఐదు కిలోమీటర్లు పట్టుకున్నాను కానీ అరవై కిలోమీటర్లు నడిచినట్టు అవుతుంది నువ్వు.
నడుస్తా సార్.
అయితే మళ్ళీ ఎడ్లు ఎప్పుడు మేపుతావు మళ్ళీ సాయంత్రం?
మళ్ళీ సాయంత్రం సాయంత్రం పది పదకొండు గంటల వరకు మేస్తా ఇంటికాడ ఎడ్లు. వరిగడ్డి మేపుతా, తవుడు మేపుతా, చున్ని మేపుతా.
మరి మీరు ఇట్లా పనిచేస్తున్నారు, అందరు రైతులు ఇట్లా పనిచేస్తలేరు, మరి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
తెలిసి ఉండాలి సార్ అది. అల్ల రైతు అన్నప్పుడు రైతు పని రైతే చేయాల, అప్పుడు అనుకూలంగా ఉంటుంది. మనం ఏదో తిరిగి అటు పోయేస్తా ఇటు పోయేస్తా, ఎడ్ల మేప ఎప్పుడో పదకొండు గంటలకు అరకబడతా అంటే అది అయ్యే పనే సార్. పదకొండు గంటల వరకు చేనికి వచ్చే వరకు వర్షం వస్తుంది వర్షాకాలం. ఆయన చేసేది ఎప్పుడు? కరెక్ట్ సక్రమంగా పని చేయకపోతే మనకు చేసేవాడు పెడతారు సార్. చేసి పెట్టేటోళ్ళు ఎవరు? నా పని నేను చేయాలా, మీ పని మీరు చేయాలా, అది పద్ధతి.
ఇంత ప్రొద్దున ఆరకేం పడుతున్నావు అని చెప్పేసి నీకు అన్నోళ్ళు ఉన్నారు ఎవరన్నా?
అబ్బా ఆయనకి అంత బాగా లాకి బాగా తొందర ఇప్పుడే పోయి అరక కట్టిండు అట్లానేటోరు ఉన్నారు, చేసేటోళ్ళు చెడగొట్టేటోళ్ళు ఉన్నారు.
వాళ్ళకేం చెప్తావు మరి అప్పుడు?
నా ముఖం మీద ఎవరు అన్నారు సారు ఇప్పుడు ఇంత పొద్దున అరక కట్టినావు, ఇంత పొద్దున ఎందుకు కట్టినావు అనేటోళ్ళు ఉండరు ఎవరు. ఆ సాటు మార్గాన్ని అనుకుంటా అనుకోని వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ ఇష్టం అది.
మరి రైతులకు ఇంకేమేమి సమస్యలు ఉన్నాయో చెప్తావా ఒకసారి?
రైతులకు సమస్య అంటే అది రైతు చేసుకున్న సమస్య అది. ఏదైనా కానీ మనకు శివారుకి ఇప్పుడు రుద్రారం శివారు చింతకుంట గ్రామ పంచాయతీ, ఇక్కడ కరెంట్ సౌకర్యం లేదు, అది రైతు చేసుకోవాలి. నేను ఒక్కని చేసుకుంటే అవుతుందా సార్ అది? ఇప్పుడు రెండు చేతులు ఉంటేనే కలిస్తేనే ఏదన్నా అవుతుంది, ఒక్క చేతితోనే ఏమవుతుంది? ఏం కాదు.
కాదు. ఇప్పుడు మీ ఏరియాలో కరెంటు లేదు, మరి రావాలంటే ఏం చేస్తే వస్తుంది అనుకుంటున్నావు మరి?
కరెంట్ లేదు, రైతులు కూడితే వస్తుంది. పది మంది పదిహేను మంది ఇరవై మంది కలిస్తే తొందరగా వస్తుంది.
ఈ శివారం రైతులందరూ శివారం రైతులందరూ ఒక చోట చేరి సంబంధిత అధికారుల దగ్గరికి పోతే కరెంట్ వస్తుంది అనుకుంటున్నారు.
అందరు వస్తుంది.
మరి అట్లా పోలేదా ఇప్పటి వరకు మీరు?
పోలే పోలే ఎవ్వరు వెళ్ళాలి, ఎవరు పోరు. ఇప్పుడు ఇక్కడ మాలా చేన్లు ఉన్నాయి, బొచ్చెడు ఉన్నాయి రైతులకు. కౌలు రైతులు తక్కువ ఉన్నారు, ఇంటి భూములు ఉన్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. రాళ్ళు.
బావి తవ్వుకున్నా బోర్ వేసుకున్నా కరెంటు లేనిది వేస్ట్ అంటారు.
ఇప్పుడు నేను సొంతంగా తవ్వుకున్నా సార్ బావిది, సొంతంగా తవ్వుకున్నా, ఇరవై ఐదు వేలు ఖర్చు పెట్టి నేను సొంతంగా తవ్వుకున్నా. స్ప్రే చేసినందుకు ఇంటికాడికి వెళ్ళి నీళ్ళు తెచ్చుడు, వాగులోకి వెళ్ళి తెచ్చుడు, ఒర్రెలకి వెళ్ళి తెచ్చుడు, తాగేటందుకు వాక్కు పోకట. మన ఇంటి భూమి ఉన్నప్పుడు ఒక్క సంవత్సరం చేసి ఇడిచే మనిషి అయితేనేమో అది వేరే విషయం. ఇప్పుడు పెద్ద బావి బోరేసినందుకు సోమత లేదు, చిన్న రైతుని రింగుల బావి తాగుకున్నా ఇప్పుడు ఇరవై ఫీట్ల నీళ్ళు పడ్డాయి, మాలాసి నీళ్ళు ఉన్నాయి, ఎండాకాలం ఉంటాయి, తాగేటందుకుంటాయి, స్ప్రే చేస్తేందుకుంటాయి, చుట్టుపక్కల వాళ్ళు తీసుకెళ్తారు, తీసుకెళ్ళని
హ్మ్. హ్మ్. తీసుకెళ్తారు కానీ వాళ్ళకి తవ్వుకోవాలని ఆలోచన వస్తలేదు మరి.
వస్తలేదు. మనం ఏం చేద్దాం? వాళ్ళ ఉద్దేశం, వాళ్ళ అదృష్టం, దానికి మనం ఏం చేస్తాం సార్?
హుహు. మరి ఇప్పుడు వర్షం పడకపోతే పత్తి అంతా ఎండిపోతది కదా మరి.
నేను అనేది ఏం సార్, ఇప్పుడు పది మాటకు ఒక మాట రైతుల దగ్గర తప్పు.
హ్మ్.
ఇప్పుడు నీళ్ళ నీళ్ళ అవకాశం, కరెంటు బోర్లు ఉంటేనే చేను చేనికి బోరు ఉంటే పది పంటలు వేయచ్చు. ఎకరా పది ఎకరాలు చేసేది రెండు ఎకరాల బతకచ్చు సార్, బతకచ్చు.
ఆ!
ఎనిమిది మంది కుటుంబాన్ని పోషిస్తాను నేను, రాసిస్తా అగ్రిమెంట్.
హుహు. హ్మ్.
ఎనిమిది మంది కుటుంబాన్ని పోషిస్తా రెండు ఎకరాల
కానీ కొందరు పది ఎకరాలు ఉండేసుగా ఎనిమిది మందిని పోషిస్తలేరు.
పోషిస్తలేరు. అని సంపాదన తాగుడికే పోతుంది, తిరుగుడికే పోతుంది, పెట్రోల్ ఖర్చుకే పోతుంది, కడుపులో మందుకే పోతుంది. ఆడేం పోషిస్తాడు?
హ్మ్.
ఎక తక్కువ అంటే ఎకరం అమ్ముతాడు అప్పులు అయినాకలా.
అంటే రైతు వ్యవసాయం చేసి భూమి కొనాలా, ఆ స్థాయికి రావాలా, కానీ అమ్మే స్థాయికి రాకూడదంటావు.
కొనాలా అది.
ఇప్పుడు మీరు ఇంటి యజమాని కాబట్టి ఆరు గంటలకు పని ప్రారంభించి ఐదున్నర దాకా పని చేస్తా, ఆరు దాకా పని చేస్తామంటున్నారు.
అవు
మరి కైకీలోళ్ళు అట్లా రారు కదా.
రారు. ఆడు పదిహేను వందలు కూలీ తీసుకుంటాడు సార్. పదిహేను వందలు కూలీ తీసుకొని ఆడు అదే పదకొండింటికి పదిన్నరకు అట్లా చరక కడతాడు.
హ్మ్.
ఏమన్నా అంటే నేను పొద్దున్న వస్తానా అంటాడు.
ఆ, ఓ గంటల లెక్క ఇస్తా అని చెప్పొచ్చు కదా, అట్లా అట్లా చేసుకుంటారా?
ఇక చెప్పరు ఇక మనం కూలీ పెట్టాము, మనం పోయినా నేను పోయినా కానీ పొద్దున్నే పోతా సార్.
హ్మ్.
ఎక్కడ కూలీకి పోయినా కాడ కూడా పొద్దున్నే పోతా.
పోతారా మీరు అట్లా మీకు పని లేనప్పుడు?
పోతా.
హ్మ్.
నా పని కాక వేరేటోళ్ళ పని అయినా కానీ నేను పొద్దున్నే పోతా. టీ తాగిపోతా, టిఫిన్ తీసుకొని పోతా.
హ్మ్.
పొద్దున్న నాలుగు గంటలకు మా ఆవిడ టిఫిన్ చేసి ఇస్తే వెళ్ళిపోతా నేను. ఎప్పుడైనా పని చేసేది తప్పదు కదా.
అవును. మరి చాలా మంది పత్తి చేనులో ఒకటి రెండు చెట్లకు పురుగు కాని రాగానే చేనంతా పురుగు వచ్చేసిందని చెప్పేసి అనుకుని చేను మొత్తం మందు కొట్టేసేస్తారు, అది కరెక్టేనా?
ఇక అది తెలిసి తెలియక చూసి కొట్టాల.
మందులు ఎట్లా కొట్టాలా మరి?
ముడితే వస్తే చేను మొత్తం ముడితే వస్తే మన పిండి నల్లి తగిలితే చూసి కొట్టాల.
హ్మ్. హ్మ్. మరి ఇట్లా రైతులు కలిసి ఉంటే బాగుంటుంది అంటావా?
కలిసి ఉంటేనే బాగుంటుంది. నీళ్ళ సౌకర్యం ఉంటుంది, కరెంటు సౌకర్యం ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది, ఎరువులు మందులు అన్ని సౌకర్యాలు ఉంటాయి.
హ్మ్.
కలిసి ఉండరు కదా, పంట అమ్ముకోవచ్చు.
మరి మీ దగ్గర ఎప్పుడు పత్తి మీద పత్తి పెడుతుండ్రు, పంట మార్పిడి చేయరాదా?
సార్ నేను చెప్పేది ఒక్కటే, ఇప్పుడు జైనూరు adilabad దిక్కు అక్కడ కూడా బోర్లు బావిలు ఉన్నాయి పెద్ద పెద్ద, ఇరవై ఫీట్ల వెడల్పు బావిలు కూడా ఉన్నాయి.
ఆ!
జైనూరు, గుడిహత్నూరు, ఇచ్చోడ మండల అవన్నీ నేను చూసిన తిరిగిన.
హ్మ్.
నీళ్లుంటే అది ఏదో చేస్తాడు ఆయన.
హ్మ్.
పత్తి వెళ్ళినాక జొన్లు పోస్తాడు, నీళ్ళు ఉన్నాయి కాబట్టి, అవునా కదా?
హ్మ్. అవును.
మక్కలు వేస్తాడు, లేకపోతే మిర్చి కాగానే మిర్చి తీసేస్తాడు, మళ్ళీ ఏదో పోస్తాడు, పల్లికాయలు వేస్తాడు, శనగలు పోస్తాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ లేదు, పత్తి కాగానే ఇంట్లో పడతారు.
హ్మ్.
మూడు ఎకరాల నర చేను నాకు భూమి ఉన్నది, చిన్న రైతుని.
హ్మ్. హ్మ్.
నాలుగు రూముల సెంటర్లో సలా పిల్లు కట్టిన.
హ్మ్.
నేను ఎవరికి రూపాయి అడగకుండా, ఎవరికి దయాదక్ష లేకుండా, పిల్లలు చదువుకుంటారు, భార్యాభర్తలను పనిచేసి నేను ఇల్లు కూడా కట్టుకున్నా.
హ్మ్. హ్మ్. కష్టపడి పనిచేస్తే ఏదైనా సాధ్యమే.
ఏదైనా సాధి.
మరి మీ దగ్గర కూలీల కొరత ఎట్లా ఉన్నది?
కూలీలు మూడు వందలు ఆడ మనిషి.
అంటే కలిసినా పత్తేరినా అంతేనా?
పత్ పత్తి ఏరితే గుత్త లెక్క ఏరుతారు, పది రూపాయలు, పదకొండు రూపాయలు, పన్నెండు రూపాయలు అట్లా.
ఆ! హ్మ్.
ఇక కలుపులు తీయ మంది వస్తే మూడు వందలు కానీ మేము పెట్టాం సార్.
ఉన్నారు ఇద్దరే కదా, ఎట్లా చేసుకుంటారు?
మూడు ఎకరాలు రెండు రోజులు వేసుకుంటాం, మాకు చేసేది ఏమున్నది.
ఆహా.
ఇవాళ కూలీలను పెట్టి రేపెట్టి పోతాం సార్.
మరి మీరు పత్తి ఏరుతారా మగవాళ్ళు?
నేను ఏరుతా పత్తి.
ఓహోహో! ఎన్ని ఎన్ని కిలోలు ఏరుతావు ఒకరోజు?
మేం పత్తి భార్యాభర్తలం మేము యాభై ఐదు అరవై క్వింటాల పత్తి మేము మూడు ఎకరాల నరల మేము సొంతం ఏరుకున్నాం, ఒక్క కూలీలను పెట్టకుండా.
మగవాళ్ళు ఏమంటారంటే చాలా మంది రైతులే గా ఆడోళ్ళ పని నేను చేస్తానా, నేను పత్తి ఏరా, నేను అది ఆడోళ్ళ పని అని చెప్పేసి అంటుంటారు.
లేదు
అది కరెక్టే?
సార్, నా భార్య పక్కకు లేదు, ఇక్కడనున్నది.
ఆ! ఆ! అవునవును. ఆ!
నేను ముఖం మీద చెప్తానా, ఓడి కట్టుకుంటే పొద్దున్న దాకా పత్తి ఎడ్లు మేపుకుంటే పత్తి ఏరుకుంటాం.
ఆ! ఆ!
మనకు వేరే పనే లేదు కదా, మనం పోయి ఎక్కడికి ఏం చేయాలి?
అవును.
నేను నేను ఏరుతా సార్.
మీరు పని చేస్తుంటే మీ భార్య సపోర్ట్ బాగుంది అయితే మీకు.
ఇప్పుడు ఇద్దరు కలిస్తేనే సంసారం సాగుతుంది సార్, ఒక్కరితోని కాదు.
అవును. కాదు.
ఇప్పుడు నేను చేనకొచ్చి పత్తి ఏరి ఇప్పుడు ఏదో మీటింగ్ అని చెప్పి ఆమె ఊర్లో తిరుగుతుంది, సెల్లు చేతిలో పట్టుకొని ఏదో కాగితాలు పట్టుకొని తిరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అది వ్యవసాయం ఎట్లయితే సార్?
ఇప్పుడు మీకు ఎడ్లున్నాయన్నారు.
ఎడ్లున్నాయి,
మీరు లేనాడు మీ భార్య ఎడ్లు మేపుతారా?
ఆమె మేపుతుంది,
టైం వస్తే ఎడ్ల బండి కూడా నడపాల్సి వస్తుంది తను.
నడుపుతుంది, ఎడ్ల బండి నడుపుతుంది, ఎడ్లు మేపుతుంది.
ఆ!
ఏదన్నా అనుకోకుండా అర్జెంట్ పని పడితే నేను వెళ్ళిపోయినా కానీ ఎడ్లు మేపుకుంటారు, పిల్లలు వస్తారు, ఆమె వస్తుంది, ఎడ్ల బండి రొప్పుతుంది, ఇంటికి తీసుకుపోతుంది.
ఆ! హ్మ్. హుహు. హ్మ్. హుహు.
అవసరం అనుకుంటే ఇక్కడికి వెళ్ళి గడ్డి తీసుకుపోయి అక్కడ మేపుతారు, కానీ మేపుతారు.
కానీ మీ భార్యను బాగా కష్టపెడుతున్నారేమో మీరు.
పెట్టకపోతే
ఇంటికాడ పని చేసి రావాలా తను పాపం, మళ్ళీ చేనులో పని చేయాలా, మళ్ళీ ఇంటికాడ వెళ్ళి పని చేయాలా?
సార్ ఇప్పుడు రైతు అంటే వేరే విషయం, ఉద్యోగం అంటే వేరే విషయం.
హుహు.
ఇప్పుడు మనది ఇంటి భూమి కాబట్టి వ్యవసాయం కాబట్టి రాబడుతుంది.
హ్మ్.
నేను అరక దున్నితే ఆమె ఏం చేయకుండా గడ్డి కోయకుండా టిఫిన్ అయితే తేబడుతుంది, అది వేరే విషయం. ఇప్పుడు నేను అరక దున్నాలా అన్నం తిని రావాలా?
పందుల బెడదేమన్నా ఉందా మీకు?
పందులుగా వస్తాయి సార్, వస్తాయి కానీ వాటికి ఏం మనం చేయం. ఇక ఏవో బెదురులు చీరలు కట్టి ఇక కాపాడుకుంటాం, నైట్లో వస్తాం.
హ్మ్. హ్మ్. పత్తిని ఏమైనా వేస్తాయా పందులు?
తింటాయి, ఇరగొడతాయి, తింటాయి, బొండలు తింటాయి, ఇరగొడతాయి.
తింటాయి. మరి అట్లా లాస్ అవుతారు కదా మరి.
ఇక లాస్ అయితే ఏం చే చేసులేదు.
ఇట్లా.
ఇప్పుడు ఐటు నుంచి చంపితే మా మీద ఉల్టా కేసు అవుతుంది. ఎల్లగొడుతున్నాం, చుట్టూ వైర్ కట్టిన ఏదో అట్టిగా వైర్ కట్టి దానికి బెదురులు చీరలు గీరలు ఏదో కట్టి వచ్చి నైట్లా బ్యాటరీలు పట్టుకొని పటాకాలు గిటాకాలు కొట్టి ఎల్లగొడతాం, అంతే.
హ్మ్. హ్మ్. హుహు. అంతే ఇక.
అంతకు తప్పేం లేదు.
దాడి చేసే అవకాశం కూడా ఉంటది మరి అవి.
అది అదృష్టం లేక ఏదన్నా మనం సడన్లీ మీద పోయినామంటే అది చురుకుతా తలుగుతే ఏం చేస్తాం సార్ దాన్ని.
హ్మ్.
అది తర్వాత ఏదో ఫారెస్ట్ వాళ్ళు ఏదో నింపిస్తాం అంటారు, ఏదో అంటారు, ఏదో ఇక తిరగంగా తిరగంగా అదృష్టం ఉంటే పానం ఉంటుంది, లేకపోతే మెరిసే తగిలితే పోతుంది కూడా, దాని లెక్క ఏంది.
హుహు. హ్మ్. అట్లేముండదు, కష్టపడేటోళ్ళకి మంచి జరుగుతది ఎప్పుడైనా. మీ పిల్లలకి వస్తుందా వ్యవసాయం?
చేస్తారు కానీ చదువుతాడు, చిన్నోడు చదువుతాడు, పెద్దోడు బంద్ చేసిండు, స్టైల్స్ పని నేర్చిండు, చదువుకోనన్నాడు, నాన్న ఉద్యోగాలు దొరకాయి ఈ కాలంలో, ఎంత బాగా చదువుకున్న తర్వాత కష్టం మళ్ళా పడలేం అని స్టైల్స్ పని నేర్చిండు, మిషన్లు కొనుక్కున్నాడు.
హ్మ్. హుహు. హ్మ్. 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 హుహు.
ఈ సంవత్సరం పని చేసుకుంటాడు సక్రమంగా, దేవుని దయ వలన మంచిగా బతుకుతున్నాం.
హ్మ్. బాగుంది మీరు వ్యవసాయం చేసే తీరు. భార్య భర్తలు ఇద్దరు కలిసి వ్యవసాయం చేస్తున్నారు. అలాగే ఉదయం ఆరు గంటలకు మీ పని ప్రారంభమై ఆరు ఏడు గంటల వరకు మీ పని కొనసాగుతుంది. ఇలాంటి పనిని మీరు మున్ముందు రోజుల్లో కూడా చక్కగా చేయాలి, మరిన్ని లాభాలు పొందాలని మేము ఆశిస్తున్నాం. ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని మిమ్మల్ని అభినందించవచ్చు. కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్పండి.
Seven three eight two one six five one three zero.
Seven three eight two one six five one three zero. Thank you అండి.
ఇప్పటి వరకు రైతంతరంగం కార్యక్రమంలో కుటుంబ వ్యవసాయం గురించి కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ టీకి చెందిన దుర్గం వెంకటితో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది యు దినేష్.